వేల ఎకరాలు ఊర్ల కూర్లు గుంజుకున్నారు. ఊర్ల కూర్లు ఇవాళ భూములు దున్నుకొని బతుకుతారు. వాళ్ళే పెద్ద పెద్ద గోడలు కట్టి లోపలికి ఎవ్వరు రాకుండా పోలీసులను పెట్టి ఊరోళ్ళని ఊర్లే గాలి చేపించారు. ఇవాళ మళ్ళీ మన కామారెడ్డికి వచ్చిండ్రు. ఇక్కడ మంచోళ్ళు, అమాయకులు, భర్తలేమో గల్ఫులు ఉంటారు, ఆడబిడ్డలు బీడీలు చూసుకుంటారు. ఇక వీళ్ళ భూములు గుంజుకుంటే వీళ్ళ తరఫున అడిగేటోడు ఎవరు లేడు. ఎట్లా పడితే అట్లా గుంజుకోవచ్చు. మీ వేల ఎకరాల భూములు, పచ్చని పంటలు పండే భూములు ఇవాళ మీరు గుంజుకోనికి వచ్చిండు. మీరు ఆలోచన చేయరు. మన కోట్లే మనం ఓట్లేసేటోడు మనకేమన్నా సాయం చేసేటోడు ఉండాలి, మనల్ని ఆదుకునేటోడు ఉండాలి. గల్ఫ్ కార్మికులకు సంక్షేమ నిధి ఏర్పాటు చేసి ఒకవేళ అక్కడ ఏదైనా ప్రమాదంతో చచ్చిపోతే ఎంబడే కనీసం శవాలను అన్న దేవాలి. లేదా వయసు మీద పడ్డోళ్ళు ఇక్కడ అప్పు ఉంటే వాళ్ళు అప్పు తీర్చుకోనికే ఈ ప్రభుత్వం ఏమన్నా సాయం చేయాలి. అదేవిధంగా బీడీ కార్మికులకు సగం మందికి పింఛను వస్తలేదు, ఇచ్చిన వాళ్ళకు రెండు వేలు ఇస్తున్నాడు. రెండు వేలు ఏ మూలకు సరిపోయే పరిస్థితి ఉంది? నాలుగు కిలోల మంచినీళ్ళు తెస్తే అది అక్కడ ఇది ఇక్కడ అయ్యే పరిస్థితి ఉంది. అందుకే ఇవాళ ఆలోచన చేయాలి. నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. మన భూములు మన చేతులు ఉండాలంటే కేసీఆర్ను బండకేసి కొట్టాలి, వంగబెట్టి దంచాలి, వంగబెట్టి కేసీఆర్ను దంచాలి. ఇవాళగిన మనం ఓట్లేస్తామా మనమే పాలు పోసి పామును తెచ్చుకున్నట్టు అవుతుంది. పామును తెచ్చి పక్కల వండబెట్టుకుంటే అది ఊకుంటుందా? ఊకుంటుందా చెప్పురు. పాము లక్షణం ఏంది? పాలు పోసినోడైనా పక్కలున్నోనైనా ఎవరినైనా బుస్సుమని కాటేస్తుంది. ఇవాళ అట్లాంటి కాలనాగు కేసీఆర్, ఆ కాలనాగుని తెచ్చి మన ఇంట్లో పెట్టుకుంటేమా మన కుటుంబాన్ని మొత్తం ఇవాళ మింగుతుంది అనకొండలాగా తయారయ్యి. అందుకే ఇవాళ ఆయన నిన్న మొన్న నేను చూసిన, ఇవాళ సాయంత్రం కాడ చేర్యాల, నల్గొండ జిల్లా పక్కనే చేర్యాల ఉంటుంది, జనగామ అసెంబ్లీలో కేసీఆర్ ఆడ మాట్లాడుతున్నాడు. ఇక నా మీద ఎంత కోపం చేస్తున్నాడు అంటే, రేవంత్ రెడ్డి పిచ్చి కుక్క, ఆ కుక్క వచ్చి కరుస్తుంది అని నన్ను కుక్క అని ఒక పదిసార్లు తిట్టిండు. నేను ఇవాళ ఈ మీడియా మిత్రులను అడుగుతున్నా, అయ్యా ఎవరు ఈ తెలంగాణలో కుక్క? తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు మనం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుందాము, తెలంగాణకు దళితుని ముఖ్యమంత్రి చేద్దాము, నేను కాపలా కుక్కలాకుంటా అని చెప్పింది కేసీఆర్.
ఇవాళ కాపలా కుక్కలాక లేడు. వాళ్ళ కొడుకేమో పిచ్చి కుక్క, ఎవరు దొరికితే వాళ్ళని కరుస్తున్నాడు కేటీఆర్. ఇవాళ కేసీఆర్ ఏమో వీధిలో కుక్కలాక తయారై అక్కడ మహారాష్ట్ర పోతా అంటాడు, ఇక్కడ కర్ణాటక పోతా అంటాడు, ఆ పక్కన ఆంధ్రప్రదేశ్ పోతా అంటాడు. మా రైతు మా సోదరుడు చెప్పినాడు పంజాబ్ పోయి వచ్చిండు పనులకి లేనికే. ఇవాళ నేను విశ్వాసంగా ఇరవై ఏండ్ల నుంచి ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వాలు ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ప్రజల తరఫున ప్రశ్నించే గొంతుక నేను ప్రజా సమస్యల మీద కొట్లాడినోని ప్రజా సమస్య.